హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ ఎన్నికలకు అయితే కనుక రంగం సిద్ధమవుతోంది. ఇక ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పటికే అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అంటే ఒకవేళ పంచాయతీ ఎన్నికలు నిర్వహించినట్లయితే ఎప్పుడు నిర్వహిస్తారు, ఏంటి, ఏ సమయంలో ఈ నిర్వహణ ఉండొచ్చు, ఓటర్ల జాబితా ఎప్పుడు ప్రకటిస్తారు, ఇవన్నీ సార్ తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే కనుక గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత మరొకసారి కీలకమైనటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలన్నింటినీ కూడా సజావుగా నిర్వహించేందుకు వీలుగా ఎన్నికల జాబితా తయారీలకు అయితే కనుక ఆదేశాలు అయితే జారీ చేసింది. దీంతో అధికారులందరూ కూడా ఇప్పుడు ఆ ప్రక్రియ పైన అయితే నిమగ్నమవుతున్నారు. అలాగే ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. అంటే ఎప్పుడు మళ్ళీ ఎన్నికలు పెడతారు ఏంటో, పక్క జనగణన ఉంది. అయితే ఇక్కడ చాలా మంది తెలిసింది ఏంటంటే జనగణనతోటి ఈ పంచాయతీ ఎన్నికలకి ఎలాగ సంబంధం లేదు కాబట్టి డైరెక్ట్గా ఈ ఎన్నికలు అయితే కనుక నిర్వహిస్తారు. ప్రస్తుతానికైతే గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం ఓటర్ జాబితాలు సిద్ధం చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చింది. ఈ గ్రామ పంచాయతీలు సాధారణ ఎన్నికల నిర్వహణ కోసం రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలకి సంబంధించి వార్డుల వారీగా ఎన్ని వార్డులు ఉంటాయి ఆ వార్డుల వారీగా photo ID card, voter card జాబితాలన్నింటినీ కూడా సిద్ధం చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ అయ్యాయి. ఇక డేట్ ఏంటంటే 1-1-2026, అంటే జనవరి 1 నుంచి 2026 సంవత్సరం ఆ అర్హత తేదీగా తీసుకొని ఇంకా అక్కడి నుంచి ఈ ఓటర్ జాబితాలను అయితే కనుక గతంలో ఉన్న అసెంబ్లీ ఓటర్ జాబితాలను ఆధారం చేసుకొని ఇప్పుడు కొత్తగా ఇప్పుడు గ్రామ పంచాయతీ ఓట్లకు కూడా ఈ ఓటర్ జాబితాలను అయితే కనుక తయారు చేయాలని చెప్పేసి ఎన్నికల సంఘం ఆదేశించింది. ఇలా తయారు చేసిన జాబితాలు ఈ నెలాఖరికల్లా ఆల్మోస్ట్గా కంప్లీట్ అయిపోతాయి. ఫైనల్ లిస్ట్ అయితే వచ్చేస్తుంది. ఆ ఫైనల్ లిస్ట్ అంతా కూడా ఒకసారి చెక్ చేసుకుని మార్చి 9వ తారీఖున అయితే అధికారికంగా ప్రకటిస్తామన్నారు ఓటర్ జాబితా. ఇంకా గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ దృష్ట్యా ఈ ప్రక్రియ చేపడుతున్నట్టు ఎన్నికల సంఘం తెలిపింది. ఒకసారి మార్చి 9న ఓటర్ జాబితాలను ప్రచురిస్తే ఆ తర్వాత ఎప్పుడైనా కూడా ఎన్నికలు అయితే నిర్వహించడానికి అంత అనుకూలంగానే ఉంటుంది కాబట్టి ఏ క్షణానైనా కూడా ఎన్నికలు ఎలక్షన్ డేట్లు అయితే ప్రకటించవచ్చు, పోలింగ్ తేదీలు అవి. మార్చి 9న అయితే అధికారికంగా ఓటర్ల జాబితాను ప్రకటిస్తారు. ఆ తర్వాత పరిస్థితిని బట్టి ఎలక్షన్ డేట్లు అవి కూడా ప్రకటిస్తామని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే.